ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను మా పిల్లలు కాంపిటీషన్ ఎగ్జామ్స్లో ఉన్నారండి, కొంచెం వారిని దీవించండి అని అడగడం జరిగింది. మిత్రులారా, మీ అందరికీ కూడా ఎవరైతే ఎగ్జామ్స్ రాస్తున్నారో, ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో, వృత్తిపరమైన కాంపిటీషన్ ఎగ్జామ్స్ కానీ అలాగే ఫైనల్ ఇయర్స్ ఎగ్జామ్స్ కానీ ఎవరైనా సరే వారు మీరు గమనించవలసింది ఏంటంటే, మీరు ఎగ్జామ్ హాల్కి వెళ్ళే ముందు మీ ఇంట్లో ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత గం గణపతి ఏ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు మనసులో అనుకోండి. అనుకొని స్వామివారికి నివేదన చేయండి. ఏమనంటే, స్వామి, నేను వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలనుకుంటున్నాను, నాకు సహాయం చేసి నాతో పాటు ఉండి ఎలాంటి విఘ్నాలు రాకుండా సమయానికి సబ్జెక్ట్ గుర్తు వచ్చి బాగా రాసి ఉద్యోగం కానీ అన్నిట్లో ర్యాంక్ విషయంలో కానీ బాగా రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకోండి. ఖచ్చితంగా ఆ స్వామి మీకు సహాయం చేస్తాడు. అలాగే ఆ పరాదేవత కూడా మీకు సహాయం చేస్తుంది. నా తరపు నుంచి మీరందరూ కూడా మీ పిల్లలు ఖచ్చితంగా పాస్ అయ్యి మంచి ర్యాంకు తెచ్చుకుంటారని, అలాగే ఏదైతే ఉద్యోగాల విషయంలో రాస్తున్నారో, కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాస్తున్నారో మీకు పాస్ అయ్యి ఉద్యోగాలు రావాలని మనస్ఫూర్తిగా నేను ఆ పరాదేవతని కోరుకుంటున్నాను. ఈరోజు మనం చెప్పుకో సబ్జెక్టు, వారానికి ఒక్కసారి ఈ ఉపాయం చేయటం వల్ల మీకు అద్భుతమైన ఫలితాలు జరుగుతాయి. ఇది నిజం. ఇది ఒక తాంత్రికమైన ఉపాయం. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలో తెలియచేస్తాను. మనం అంటే సనాతన ధర్మంలో మనకి సుగంధ ద్రవ్యాలు చాలా అద్భుతమైన తాంత్రిక ప్రక్రియలకి, యజ్ఞయాగాదులకి, క్రతువులకి, పూజలకి వాడుతూ ఉంటాం. మీరు చూస్తున్నారు అంటే చాలా పవిత్రమైన పదార్థంగా వాడుతూ ఉంటాం. అలాగే ఆహార దినుసుల్లో కూడా వాడుతుంటాం, ఆయుర్వేదంలో కూడా. ఇందుట్లో ఈ ఉపాయానికి ఐదు లవంగాలు కావాలి, ఒక పెద్ద యాలక్ కావాలి, కర్పూరం కావాలి. చాలామంది మిత్రులు అంటూ ఉంటారు, మాకు పెద్ద యాలకులు దొరకడం లేదండి, చిన్న యాలకుతో చేయవచ్చా? పొరపాటు చేయవద్దు, పెద్ద యాలకే కావాలి. ఇది మసాలా దినుసులు అమ్మే షాపులో దొరుకుతుంది. అలాగే మీకు ఆన్లైన్లో పర్చేస్ చేసే అలవాటు ఉంటే ఏ ఆన్లైన్ వెబ్సైట్లో అయినా సరే ఇది దొరుకుతుంది. బడా ఎలాచీ అని కొట్టండి వస్తుంది. ఇవి దొరికేస్తాయి, చాలా దొరుకుతాయి. ఈ ఉపయోగానికి అంటే ఈ ప్రయోగానికి ఇవి కావాలి. అలాగే అసలు ఎందుకు చేయాలి ఈ ఉపాయాన్ని, మనం ఎందుకు చేయాలి, కలిగే లాభం ఏంటో మీకు వివరిస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి.
మనకి జ్యోతిషశాస్త్ర ప్రకారం అలాగే తంత్రశాస్త్ర ప్రకారం ఈ వస్తువులు అంటే ఏదైతే సుగంధ ద్రవ్యాలు ఉన్నాయో వాటిని వాడుతూ ఉంటాం. ఈ ఉపయోగాన్ని కుటుంబ సభ్యులు ఎవరైనా చేయవచ్చు. అసలు ఎందుకు చేయాలో చెప్తాను. ఇది చేయటం వల్ల కలిగే లాభాలు చెప్తాను. ముందు లాభాలు చెప్తాను, అసలు ఈ ప్రయోగం చే ఎందుకు చేయాలో కూడా చెప్తాను. మనం ప్రతిరోజు కూడా చాలామంది కుటుంబాల్లో అంటే డబ్బుల విషయంలో ఇబ్బంది పడుతూ ఉంటారు. చేతిలో ఒక్క రూపాయి కూడా మిగలడం లేదు, డబ్బుల కోసం వెతుక్కోవాల్సి వస్తుంది. అలాగే భార్య పిల్లలతో ఎప్పుడు ఏదో ఒక ఇబ్బంది కలుగుతూనే ఉంది అని రెగ్యులర్గా అడిగేవారికి ఈ ఉపాయం రామబాణంలా పనిచేస్తుంది. ఖర్చు లేదు, చాలా తక్కువ ఖర్చు. అలాగే భార్యతో సుఖం లేదు, పిల్లలతో సంతోషం లేదు, పిల్లలు నా మాట వినటం లేదు, భార్య నా మాట వినటం లేదు అనేవారు ఎవరైనా సరే ఈ ఉపాయం చేయవచ్చు. అసలు ఎందుకు జరుగుతుంది అనేది ఎవరైనా ఆలోచించం. ఇది జరగడానికి కారణం నకారాత్మక శక్తి, అంటే నెగిటివ్ ఎనర్జీ. అది ఎలా తెచ్చుకుంటామంటే మనం బయటికి వెళ్తూ ఉంటాం, ఇంటికి వస్తూ ఉంటాం. చాలామంది బయట నుంచి ఇంట్లోకి వచ్చినప్పుడు కాళ్ళు చేతులు కడుక్కొని ఎవరితో మాట్లాడకుండా కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి రావాలి, ఒకప్పుడు సంప్రదాయం. ఇప్పుడు మనం అలాంటి అవకాశం లేకపోవడం, రావడం రావడమే షూ ఉంటే షూ విడిచి పక్కన పెట్టడం, తర్వాత ఆ కాళ్ళకున్న సాక్సులు కూడా అలా పక్కన పారేయటం, లేదంటే అలా విడిచుకొచ్చి ఇంటి హాల్లో కూర్చోవడం, లేదా బెడ్రూమ్లోకి వెళ్ళిపోవడం, మంచం మీద పడుకోవడం, అలాగే భోజనం చేయటం. ఇలా చేయటం వల్ల మీతో పాటు మీ కాళ్ళతో పాటు నకారాత్మక శక్తి మీ ఇంట్లోకి వస్తుంది. దానివల్ల మీరు భార్యతో ఎప్పుడు గొడవలు పడతారు, పిల్లలు మీ మాట వినరు, మీ చేతిలో డబ్బు అసలు నిలబడదు. దానివల్లే మనం అనుకుంటాం. తర్వాత చాలామంది జ్యోతిషుల దగ్గరికి వెళ్తాం. జ్యోతిష్యులు ఏం చెప్తారు, ఈ రాయి వేసుకోమంటారు, అలా మీరు చెప్తే చాలామంది చెప్తూ ఉంటారు. కొంతమంది నెల నెలల సంవత్సరాల తరబడి కూడా తిరుగుతూ ఉంటారు, కానీ కలిసి రాలేదంటారు. ఈ చిన్న ఉపాయం చేసి చూడండి, రామబాణంలా పనిచేస్తుంది, మీ జీవితంలో మార్పు వస్తుంది. ఎందుకంటే ఈ ఉపాయం ప్రాకృతికమైన శక్తిని ప్రేరేపిస్తుంది. సమయం, పదార్థం చాలా ఇంపార్టెంట్. నేను అందుకే చెప్తూ ఉంటాను, స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే చెప్తున్నప్పుడు పాయింట్ ఎందుకు చెయ్యాలో తెలియాలి కదా. కొంతమంది ఇప్పుడు ఇదే వీడియోని కాపీ చేసి చెప్పేవారికి నాలుగు నిమిషాలు చాలు. ఎందుకంటే ఆ ముక్క ఆ ముక్క జమ చేసుకోవచ్చు, చెప్పుకోవచ్చు. అలా చేసే వాళ్ళ వల్ల ఏంటంటే మీరు అనుకుంటారు నాలుగు నిమిషాల్లో ఉంటే మాకు పని అయిపోతుంది కదా అని. అలా ఇబ్బంది పడేవాళ్ళు, బోరింగ్ కొట్టేవాళ్ళు అసలు నా వీడియోని ఫాలో అవ్వమాకండి, నన్ను ఫాలో అవ్వమాకండి. నేను ముందే చెప్తున్నాను, నా వీడియోలు లెంతీగానే ఉంటాయి, సబ్జెక్ట్ బట్టి ఉంటుంది. అలాగే ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు.
ఐదు లవంగాలు కావాలి. లవంగ కంపల్సరీగా పువ్వు ఉండాలి, పువ్వు లేకుండా మాత్రం చేయవద్దు. అలాగే ఒక పెద్ద యాలిక కర్పూరం, అది ముద్ద కర్పూరం కానీ పచ్చకర్పూరం కానీ మామూలు కర్పూరం అయినా పర్వాలేదు. ఇది ఆదివారం సాయంత్రం ఏడు గంటలు దాటిన తర్వాత చేయాలి. ఏడు నుంచి పన్నెండు గంటల మధ్యలో చేయాలి. పన్నెండు దాటిన తర్వాత మళ్ళీ చేయకూడదు. ఐదు లవంగాలని చూడండి, నేను చెప్తున్నాను. ముందు ఇది ఎక్కడైనా మీ ఇంట్లో చేసుకునే ముందు ఇలా రెడీ చేసుకోండి. ముందు కర్పూరం వేయండి. తర్వాత ఆదివారం సాయంత్రం ఇది ఏడు గంటల తర్వాత స్నానం చేసి ఈ ఉపాయాన్ని చేయండి, ఆడవారైనా మగవారైనా. ఇప్పుడు దీంట్లో కర్పూరం వేశాను, అలాగే ఎలాచి వేశాను, లవంగాలు వేశాను. ఇప్పుడు వీటన్నిటిని వేసిన తర్వాత వీటిని వెలిగించాలి. చూడండి, అగ్గిపెట్టి ఇలా వెలిగించండి. వెలిగించి, ఎందుకంటే కొంచెం ఆయిల్ ఉంటుంది కాబట్టి లవంగా సౌండ్ వస్తుంది. ఇలా వెలిగించాలి. వెలిగించి ఏం చేయాలంటే మీ ఇంట్లో అన్ని గదుల్లో దీన్ని తిప్పాలి. మీకు వ్యాపార సంస్థలో కూడా చేయవచ్చు. ఇది వ్యాపార సంస్థలో కూడా చేయవచ్చు. వ్యాపార సంస్థలు కానీ, ఫ్యాక్టరీస్ కానీ, వర్క్షాప్స్ కానీ దేంట్లో అయినా సరే ఇది చేయవచ్చు. అన్ని గదుల్లోనూ మీ మీ ప్రాంగణం మొత్తం తిప్పండి వెలిగించి. తర్వాత ఈ గిన్నెలో బూడిదిగా మారుతుంది. నేను చూపిస్తాను చూడండి. మీరు అన్ని గదుల్లో కూడా ఇలా పట్టుకొని చక్కగా తిప్పండి. ఇది తిప్పి తర్వాత ఒక దగ్గర పెట్టండి. అవి మెల్లగా కర్పూరం అయిపోయిన తర్వాత లోపల ఉన్న లవంగలు అలాగే పెద్ద యాలక కూడా కాలిపోతుంది. కాలిపోయిన తర్వాత దీన్ని ఏం చేయాలంటే నేను అది కూడా చూపిస్తాను, ఎలా చేయాలో కూడా చూపిస్తాను. అందుకే వీడియోని పుష్ చేశాను, ఎందుకంటే అదే మామూలుగా పది నిమిషాల సేపు వెలుగుతూనే ఉంది, అందుకని నేను మధ్యలో వీడియోని పుష్ చేశాను. మీకు నేను ప్రాక్టికల్గా ఎందుకు చూపిస్తున్నాను అంటే, పదార్థం యొక్క శక్తి తెలియాలన్నప్పుడు మనకు ప్రాక్టికల్గా చూసినప్పుడు మాత్రమే త్వరగా అర్థమవుతుంది. అలాగే నేను ఏదో చెప్పాను కదా అని మామూలుగా చెప్పేస్తే మీకు అర్థం కాదు, మీరు అడుగుతూనే ఉంటారు. ఇలా చెప్పినా ఒకటికి రెండు సార్లు చెప్పినా మీరు అడుగుతూనే ఉంటారు. కొంతమంది కావాలని అడుగుతుంటారో తెలుసు, ఎందుకంటే వారిని పెద్దగా పట్టించుకోను నేను. ఇది మన పెద్దలు, మన పూర్వీకులు తాంత్రిక ఉపాయాల్లో వీటి ఉపయోగాల గురించి చాలా అద్భుతంగా చెప్పడం జరిగింది. కొంతమంది మిత్రులు అడుగుతూ ఉంటారు, ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయండి అని. మిత్రులారా, ఎన్నో కోట్ల రకాల అంటే ఎన్నో కోట్లు అంటే ఒక ఒకటి కాదు రెండు కాదు, ఎన్నో అద్భుతమైన తాంత్రిక ఉపాయాలు అనేక భాషల్లో అనేక భాషల్లో చెప్పడం జరిగింది. మనం ఏంటంటే కాలక్రమేణా కాలక్రమేణా మనం దూరం అయిపోయాం. మన నిత్య జీవితంలో మనం బాగుపడడానికి మన పెద్దలు ఎన్నో చెప్పారు, ఋషులు పూర్వీకులు ఎన్నో చెప్పారు, కానీ మనం వదిలేసాం దురదృష్టం కొద్ది. ఈ ఉపయోగం ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా మంట ఎలా వస్తుందో. ఇంతకుముందు మొత్తం కర్పూరం మొత్తం కూడా ఆవిరైపోవాలి, ఎందుకంటే అందుట్లో ఉన్న యాలక లవంగ కూడా బూడిదగా మారాలి. బూడిదగా మారకపోయినా ఎలాంటి ఇబ్బంది లేదు. అలా ఉన్న వాటిని పూర్తిగా అయిపోయిన తర్వాత వీటిని నీళ్లు ఒక స్టీలులో, స్టీల్ కానీ ప్లాస్టిక్ కానీ లేకపోతే కాపర్దైనా పర్వాలా, దాంట్లో కొంచెం నీరు తీసుకోండి. నీరు తీసుకొని ఇదిగో నేను అది కూడా నీరు కూడా రెడీ చేశాను. ఇప్పుడు మనం రెడీ అయిపోయింది. దీన్ని ఈ నీళ్ళలో వేసేసేయండి. బూడిదగా మారిన తర్వాత వేసిన తర్వాత ఇవి నీటిని ఈ బూడిదని కాస్త అంటే యాలకులు అలాగే కనిపిస్తున్నాయి, అంటే పెద్ద యాలకులు అలాగే కనిపిస్తుంది, లవంగులు కూడా అలాగే కనిపిస్తున్నాయి. కాస్త బూడిదగా మారే విధంగా కొంచెం అవసరమైతే దీంట్లో కొద్దిగా మీరు వీలైతే అంటే బాగా ఆరిపోయిన తర్వాత నలిపిన బూడిదైపోతుంది. ఇలా వేసి మీ గుమ్మం బయట అంటే అపార్ట్మెంట్లో అయినా సరే మీ తలుపు బయట కొద్ది నీళ్ళలో కొద్ది నీళ్ళలోనే వేయండి, పెద్దగా ఎక్కువ కూడా అవసరం లేదు. మీ ఫ్యాక్టరీలు కానీ మీ వర్క్షాపులు కానీ మీ షాపులు కానీ దేంట్లో అయినా సరే మీరు ఈ విధంగా నీళ్ళల్లో కలిపేసి బయట వార పోస్తాం కదా, అంటే ఇలా అడ్డంగా పోయండి. మంట ఆరిపోయిన తర్వాత మాత్రమే నీళ్ళలో వేయండి. అలాగే ఈ గిన్నెలో ఉన్న అంటే ఏదైతే ఇందుట్లోనే ఇట్లాగే చేసుకోవాలి, ఏదైనా గిన్నెలో అయినా మీరు మట్టి దాంట్లో అయినా సరే మీరు చేసుకోవచ్చు. ఇల్లు మొత్తం చూపించాలి కంపల్సరీగా. మీరు ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే మీరు ఇంటి బయట గుమ్మం బయట జల్లటం వల్ల, అదే మీరు వర్క్షాప్ అనుకోండి, షాప్ అనుకోండి, షట్టర్ బయట జల్లండి, నకారాత్మక శక్తి అనేది మీ లోపలికి రాదు. అలాగే ఇంటి లోపల ఒకవేళ నకారాత్మక శక్తి కూర్చుని ఉంటే, ఇబ్బంది పెడుతూ ఉంటే దీని ప్ర ఈ ప్రయోగం వల్ల బయటికి వెళ్ళిపోతుంది. మనం ఏం చేసాం, వెలిగించాం, తర్వాత వీటిని నీళ్ళలో వేసి బయట వేయటం వల్ల ఆ శక్తి అనేది ఇక పొరపాటును కూడా మళ్ళీ లోపలికి రావడానికి ప్రయత్నం చేయదు. ఇలా మనం వారం వారం చేస్తూ ఉంటే ఖచ్చితంగా మనకి ధనం అనేది నిలబడుతుంది, కుటుంబ సభ్యులు మన మాట వింటారు. చేతిలో డబ్బు నిలబడటం లేదు నిలబడటం లేదనే వారికి డబ్బు నిలబడుతుంది.
ఇది ప్రాక్టికల్గా మీకు చూపించడం వల్ల ఇంత టైం పడుతుంది. అదే మామూలుగా నేను చెప్పేశాను అనుకోండి, ఒక్క నిమిషంలో చెప్పేయచ్చు. రెండోది, దీనికి నియమ నిబంధనలు చెప్పలేదు ఇంతకుముందు. ఇది ఇంట్లో చేస్తే నెలసరి ఉన్నప్పుడు చేయమాకండి. ఎవరైనా మరణించి ఉన్నా, ఏదైనా చనిపోయే మైలు ఉన్నా చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. నెలసరి ఉన్నప్పుడు చేయమాకండి. ప్రతి ఆదివారం కంపల్సరిగా చేస్తూ ఉండండి. నెలసరి ఉంటే, కుటుంబం నెలసరి ఉంటే ఆ వారం వదిలేయండి, నెక్స్ట్ వారం చేసుకోండి. ఇలా వారం వారం ఇలా చేయండి, ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.